పేరు క్రాంతి, ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి స్కాలర్ని, గ్రూప్ టూ యాస్పిరెంట్ని. మేము గత మార్చి నుంచి ఆ, మా గ్రూప్ టూలో పోస్టులు పెంచి గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశాము, టీఎస్పీఎస్సీని రిక్వెస్ట్ చేశాము. ఆ, గ్రూప్ టూని డిసెంబర్లో ఎందుకు నిర్వహించాలి అని అంటే group two group three same syllabus same pattern కాబట్టి ఆ, గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము మార్చిలోనే రిక్వెస్ట్ చేశాము. కాబట్టి అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మాకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకే మాకు ఈ రోజు గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో వాయిదా వేస్తున్నటువంటి మాకు అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరో రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పుకుంటా ఉన్నాము. నిరుద్యోగులందరి పక్షాన గ్రూప్ టూ అభ్యర్థుల తరపున రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పుకుంటా ఉన్నాము. అదేవిధంగా మా నిరుద్యోగుల యొక్క డిమాండ్ అసలు ఏంటిది అని చెప్పేసి, అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు, గ్రూప్ టూ అభ్యర్థులు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి భువనగిరి ఎంపీ అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బల్మూరు వెంకటన్న, మానవతరాయ్ అన్న, తర్వాత రియాజ్ సారు, అదేవిధంగా చనగాని దయాకర్ అన్న, వీళ్ళందరి సమక్షంలో మా వాదనలు విన్నారు, మాతో చర్చలు జరిపారు. అసలు గ్రూప్ టూ అభ్యర్థుల డిమాండ్ ఏంటిది వాళ్ళ వాళ్ళదని చెప్పేసి రెండుసార్లు మాతో చర్చలు జరిపి మాకు అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి తీసుకున్నందుకు చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నకు, బల్మూరు వెంకటన్న, మానవతరాయ్ అన్న, రియాజ్ సారు, చనగాని దయాకర్ అన్న వీళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాము నిరుద్యోగుల తరపున. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రజాపాలనలో ప్రజాప్రభు గత ప్రభుత్వం ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా మా వాయిస్ విన్నా కూడా ప్రభుత్వ గత ప్రభుత్వం వినలేదు. కానీ ఈ ప్రజాప్రభుత్వంలో మాతో చర్చలు జరిపి అసలు మాకు ఏం కావాలని చెప్పేసి మాతో చర్చలు జరిపి మాకు అనుకూలమైన నిర్ణయం తీసుకున్నందుకు ఇది ప్రజాపాలన ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మా నిరుద్యోగుల తరపున మరొక్కసారి thanks చెప్పుకుంటా ఉన్నాము. కాబట్టి మాకు అనుకూలమైన నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి thanks చెప్పుకుంటా ఉన్నాము. ఇప్పుడు కూడా గ్రూప్ టూ అభ్యర్థులు ఎవరి మాటలు వినకుండా రెచ్చిపోకుండా అందరూ చదవాలి, చదివి కష్టపడాలి, కష్టపడి ఉద్యోగం కొట్టాలని చెప్పేసి నిరుద్యోగులందరికీ కూడా చెప్తా ఉన్నాము. అందరూ మన ఈ వా మన ఈ సమస్య గురించి పోరాడినటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ కూడా, సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా thanks చెప్పుకుంటూ మరొక్కసారి మా గ్రూప్ టూ డిమాండ్ ఏంటిది, మా గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి మా వాదనను విన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మాకు అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి మా నిరుద్యోగుల తరపున thanks చెప్పుకుంటా ఉన్నాము.